Welcome to our channel. Gajakesari యోగంతో ఈ రాశుల వారికి అదృష్టం పట్టబోతోంది. గజకేసరి యోగం వల్ల కొన్ని రాశుల వారికి జరిగే అవకాశం ఏ ఏ రాశుల వారికి అద్భుతంగా పట్టబోతుందో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈరోజు చంద్రుడు మీనరాశి చక్రంలోకి బృహస్పతి పూర్వభద్ర నక్షత్రంలో ఉంటాడు. చంద్రుడు బృహస్పతి నక్షత్రాలు మారటం వల్ల గజకేసరి వంటి బలమైన యోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క గజకేసరి యోగం వల్ల ఏ రాశుల వారిని ప్రభావితం చేస్తుందో తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి పని కోసం ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఉద్యోగస్తులకు సెలవుల గురించి మాట్లాడటం వల్ల వ్యాపార వర్గాలకు సహకారం కొరవడవచ్చు. ప్రేమ వివాహం గురించి ఉన్న ఆందోళన తొలగిపోతుంది. ఈ సంబంధానికి కుటుంబం నుంచి అనుమతి లభిస్తుంది. ఈ రోజున ధార్మిక కార్యక్రమాలను ప్రోత్సహించండి. వీలైతే పేద వ్యక్తులకు ఆహారాన్ని దానం చేయండి. ఆరోగ్యపరంగా మీ పొట్టను జాగ్రత్తగా చూసుకోండి. ఫైబర్ అధికంగా ఉండే ధాన్యాలు తినటం వల్ల ఆరోగ్యానికి మంచిది. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఈరోజు ఎంత కష్టపడితే అంత ఎక్కువ లాభం వస్తుంది. ఇప్పుడు ఎంత పని చేయాలో నిర్ణయించుకోవాలి. వ్యాపారస్తులు డబ్బును పొందడానికి ప్రయత్నిస్తారు. గ్రహస్థితి బాగుంటుంది కాబట్టి వారికి ధనం లభించే అవకాశం ఉంది. ప్రజలు దాని గురించి మరింత తెలుసుకుంటారు. ఇంటి పనిలో జీవిత భాగస్వామి నుంచి సలహా అందుతుంది. పనిభారం తగ్గుతుంది. పనులు త్వరగా పూర్తవుతాయి. ఆర్థరైటిస్తో ఆర్థరైటిస్తో బాధపడేవారు బిజీ పనులకు దూరంగా ఉండాలి. నొప్పి పెరిగే అవకాశం ఉంటుంది. మిథున రాశివారు. ఈ రాశిలో జన్మించిన వారు చురుగ్గా పనిచేయాలి. రిలాక్సేషన్స్ వల్ల కెరీర్ గ్రాఫ్ తగ్గుతుంది. ఈ యొక్క యోగం వల్ల మీకు పాత స్నేహితులను కలుసుకునే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులకి ఆర్థిక సహకారం అందించాల్సి వస్తుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి వారు. గ్రహాల మద్దతు వల్ల ఈ రాశి వారికి వృత్తి సంబంధిత అడ్డంకులు తొలగిపోతాయి. మంచి డీల్ పొందడం వల్ల వ్యాపార వర్గాల ఆర్థిక దృక్పథం బలపడుతుంది. పెట్టుబడి ప్లాన్లు చేస్తారు. యువత ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించాలి. మీరు ఎదుర్కొంటున్న తెలియని భయం నుంచి బయటపడాలి. మీ తల్లిపై కోపం రాకుండా జాగ్రత్త వహించండి. సింహరాశి వారు. ఈ రాశి వారికి పనిభారం పెరుగుతుంది. మరోవైపు వ్యక్తిగత సమస్యలు పెరుగుతాయి. మీరు ప్రభుత్వ కార్యక్రమాల చుట్టూ తిరగవలసి ఉంటుంది. ఎందుకంటే వ్యాపార వర్గానికి చెందిన ప్రభుత్వ పనులు ఆగిపోవచ్చు. యువత లేత రంగు దుస్తులు ధరించాలి. ముఖ్యంగా ఈరోజు ఇంటర్వ్యూ లేదా ఏదైనా పరీక్ష ఉన్నవారు సమీప ప్రాంతాల నుంచి కొన్ని విషాదకరమైన వార్తలు వినే అవకాశం ఉంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే గర్భాశయ సమస్యలు ఉన్నవారు వెన్ను నొప్పితో బాధపడిన మెడనొప్పితో కూడా బాధపడుతూ ఉంటారు. కన్యారాశి వారు. కన్యారాశి వారికి ప్రతికూల గ్రహాల కదలిక వలన బాధ్యతారాహిత్యంగా ఉంటారు. దీనివల్ల జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేయాలనుకుంటే ఇది ప్రయోజనంగా ఉంటుంది. ముందుగా ఇష్టమైన పనులు చేయాలని తపన పడితే పనులు త్వరగా పూర్తవుతాయి. బరువు పెరగటం వంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటే క్రమం తప్పకుండా యోగా, ప్రాణాయామం చేయటం వల్ల ప్రయోజనం ఉంటుంది. తులారాశి వారు. ఈ రాశి వారు మరో ఉద్యోగం కోసం వెతకడం ప్రారంభిస్తారు. మీరు వ్యాపార భాగస్వామి ప్లాన్ చేస్తూ ఉంటే రాతపూర్వకంగా మాత్రమే చేయండి. మీరు నోటి మాట మీద పనిచేస్తే మీరు మోసపోతారు. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న వారు సందిగ్ధంలో పడతారు. వైవాహిక జీవితం బాగుంటుంది. సాయంత్రం ఏ దేవతనైనా దర్శించుకోవచ్చు. ఆరోగ్యం గురించి మాట్లాడితే ఈరోజు బాగుంటుంది. కానీ మీపై మీరు శ్రద్ధ వహించడంలో ఎటువంటి హాని ఉండదు. వృశ్చిక రాశి వారు. వ్యాపార పనిని పెండింగ్ జాబితాలో చర్చ వద్దు. సాధ్యమైనంత ఎక్కువగా పనిని పూర్తి చేయడానికి ప్రయత్నించండి. యువకులకు ఆహ్లాదకరమైన సందేహం అందుతుంది. ఇది వారితో సంబంధం ఉన్నవారిని ముఖాలలో సంతోషాన్ని తెస్తుంది. మీ పిల్లల ఆరోగ్యం గురించి జాగ్రత్త ఉండండి. వారికి చెవి సంబంధిత సమస్యలు ఉండవచ్చు, నోటి సమస్యలు రావచ్చు. పాన్ మసాలా, గుట్కా వంటివి తింటే వెంటనే మానే. ఈ రాశుల వారికి ఈ రోజు నుంచి కూడా అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.